Tirupati పైన ఆరు ప్రదేశాలు రెండు వందల రూపాయలంట మనిషికి. మీ ఇద్దరం బయలుదేరాం. ఫస్ట్ మనకి ఏంటిది శ్రీవారి పాదాలకి తీసుకెళ్తున్నాడు. ఇక్కడ లొకేషన్ చూశారు కదా, ఎంట్రన్స్లోనే చెట్లు అలాంటి అబ్బా భలే ఉందండి నిజంగాను. ఈ వా ఈ వాతావరణం అయితే అదిరిపోయింది. చుట్టూ చెట్లు అయ్యి సూపర్ అబ్బా నిజంగా. జనం ఫుల్గా ఉన్నారు. ఇక్కడి నుంచి శ్రీవారి పాదాలకు వెళ్ళాలి మేమును. వెళ్ళి దండం పెట్టుకుని అక్కడి నుంచి ఈ చెట్లు చూసారా ఎంతెంత పొడుగున్నాయిరా నాయన. అడవి చెట్లు అంటే ఏంటనుకున్నాను కానీ లోపల కుర్రోళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు బాగా, మామూలుగా కాదు. మనం శ్రీవారి పాదాలకు వెళ్దాం పదండి. జనం అయితే మస్తు బండిలోనే వచ్చేస్తున్నారు మామూలుగా. ఇక్కడి నుంచి అయితే ఇలాగ ఫ్రంట్కి వెళ్ళాలి, పదండి ముందుకు వెళ్దాం. జనం చూసారు కదా ఎలా ఉన్నారో, నాకు మామూలుగా లేదు. ఇక్కడ వ్యాన్లు అయితే చెప్పక్కర్లేదు, వ్యాన్లు బట్టే చెప్పొచ్చు ఎంతమంది వస్తున్నారు. ఒక వ్యాన్లో పది మందిని పెడుతున్నారండి. బాగుంది. కొండ ఎక్కుతుంటే ఆయాసం వస్తుంది ముందు మాకు. జనాలు చూసారా, దిగి వాళ్ళు దిగుతున్నారు, ఎక్కువ వాళ్ళు ఎక్కుతున్నారు. అమ్మ two hours two and half hours పడుతుంది అని చెప్పాడు ట్రిప్. ఆరు రకాలు చూపిస్తాడు. అందరూ షేరింగేనండి, ఏమి బుకింగ్ ఏం కాదు, షేరింగే. టూ హండ్రెడ్ రూపీస్ ప్రతిదీని. టూ హండ్రెడ్ అంటే బెటరే. ఆల్రెడీ ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ వన్ ఫిఫ్టీకి వెళ్ళాను, ఇప్పుడు రేట్లు పెంచారు ఒక యాభై రూపాయలు. అయినా పర్వాలేదండి, బాగుంటుంది ఈ ఏరియా అంతా కూడా. చూస్తున్నారు కదా, భలే ఉంటుంది. అమ్మ మెట్లు ఎక్కలేకపోతున్నాం బాబాయ్. అదిగో అదిగో కనపడుతుంది కదా ఫ్రంట్లో, అదే శ్రీవారి పాదాలు. పైకి ఎక్కాలి, జనం ఆల్రెడీ కోకొల్లాలు ఉన్నారు తుంప తుంపల కింద. ఎక్కి దిగలేకపోతున్నాం స్వామి. అమ్మ ఆవిడ అవును, శ్రీవారి పాదాలను చూపిస్తాను పైకి వెళ్ళాక. చూస్తున్నారు కదా శ్రీవారి పాదాలు ఎక్కడానికి ఎంతమంది ఉన్నారో, మామూలుగా లేరు. రండి, అదిగో అదంతా ఇదే డెడ్ ఎండ్ అండి. ఇక్కడ నుంచి తిరుపతి మొత్తం కనబడుతుంది, అంత ఎత్తుకొచ్చాం. ఈ ప ఈ పక్కన అన్నీ తినడానికి అవి ఇవి జనాలకి అన్నీ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. శ్రీవారి పాదాలకు వచ్చాం. మొత్తం సెవెన్ హిల్స్ ఇది. ఇక్కడ నుంచి అన్నీ కనబడతాయి. ఇదే హైయెస్ట్ అనమాట. కనపడుతుంది కదా, భలే ఉంది చూడటానికి నిజంగా. అదిగో దో కొండలన్నీ కూడా చూసారు కదా. ఈ పక్క నుంచి తిరుపతి దేవస్థానం రోడ్లు అన్నీ కనబడతాయి ఇక్కడ, మీకు కనబడుతుంది కదా. వెనకాల సీనరీ అయితే ఎదిరిపోయిందండి నిజంగా. సూపర్ అంటే సూపర్, మామూలుగా కాదు. అదరగొట్టేశారు. పాదాలు చూపిస్తాను చూడండి, శ్రీవారి పాదాలు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఏమంటే అడవి ఉడత చాలా పెద్దది చూడండి. ఇంకా ఏం పెట్టినా తీసుకుంటుంది ఇది తినడానికి. చాలా పెద్దది ఉంది, రెండు అడుగులు ఉంటుంది. కనబడుతుంది కదా అడవి ఉడత. శ్రీవారి పాదాలు అయిపోయాక శిలాతోరణానికి వచ్చాం. ఎంట్రన్స్లో ఉన్నాం అనమాట. silathoranam కనబడుతుంది కదా, ఇది ఎంట్రన్స్. బాగుంది, జనం మాతో పాటు ఫుల్ జనం కనపడుతుందా? ఇదంతా silathoranam అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం ముందుకెళ్తే శివాలయం కూడా ఉన్నది, ఆ గుడి కూడా చూడొచ్చు. చుట్టూ కొండలే, ఇది కూడాను. మనం వచ్చిందంతా కొండలేలండి. అదిగో జనాలు చూసారు కదా ఎలా వెళ్తున్నారో, రండి. అదిగో అలా చూసుకుంటా శివాలయం దగ్గరికి వెళ్దాం పదండి. వెళ్ళు. ఇక్కడ ఏదో చిన్న జూ లాంటిది ఉన్నది. ఇక్కడ దీంట్లో పక్షులు, కొండ సెలవులు ఇలాంటివన్నీ కనపడతాయి. చూద్దాం రండి. కొండ సెలవు ఉంటుంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చూసా అడవి కోళ్ళు.
కోళ్ళు
ఇవి చూసారుగా అడవి కోళ్ళు. మామూలు కోడి అనుకుంటున్నారేమో, కాదు అడవి కోడి ఇది. అలా ఇక్కడి నుంచి నెమలు చూపెడతాను రండి. వెళ్ళేదారిలో నెమలి, అది లేకట్లేదు, పడుకుని ఉంది.
అడవి కోళ్ళు మరి.
నెమలి బొబ్బుంది,
అదిగో ఆ లోపల కనబడుతుంది కదా, అది నెమలే. ఆల్రెడీ పడుకుని ఉంది పాపం, అది టైర్డ్ అయిపోయినట్టు ఉన్నది బాగా.
పడుకుంది నెమలి. కదుపు బావదాన్ని.
ఈ పక్కన పావురాలు ఉన్నాయి చూడండి, పావురాలు పావురాలు చూసారా, అద్భుతంగా ఉన్నాయి కదా.
ఇగో ఇగో
ఇవన్నీ పావురాలే. ఇంకా వైట్ పావురం చూడండి, వైట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి పావురాలు అయితే భలే కలర్స్ ఉన్నాయి, మామూలుగా కాదు, చాలా కలర్స్ ఉన్నాయి. మంచి శివాలయం ఉందండి లోపల, శివాలయానికి వెళ్తున్నాను. వెళ్ళేదారి మెట్లు ఎక్కాల్సిందే కొండ లోపల, ఎక్కి దిగాలి ఎక్కి దిగాలి మొత్తం అన్ని. ఇదిగో వెళ్తానే ఉండాలండి. ఇంకా
గారు ఎட்டு మణికి పోయింది.
ఇక్కడి నుంచి చుట్టూ తిరిగి మేము అక్కడ దాకా వెళ్ళాలండి. జనం చూసారు కదా, ఇంకాను మేము ఇంకా చాలా చుట్టూ తిరగాలి.
మేఘాలు ఎంత కిందకున్నాయో.
ఇక్కడి నుంచి చూడండి కొండలు తాగి ఎంత మేఘాలు, బాగుంది కదా. అదిగో ఇక్కడి నుంచి మళ్ళీ కిందకి దిగాలి, మళ్ళీ లోపలికి వెళ్ళాలి. అమ్మా కాళ్ళు అయితే గట్టిగా లాగుతున్నాయండి. ఈ silathoranam గుడికాడికి వచ్చేసాం, ఆల్రెడీ ఎంట్రన్స్లో ఉన్నాం. ఇక్కడి నుంచి కొంచెం దూరం లోపలికి.
వెలిగించండి. శివాలయంలో చక్రతీర్థం శివాలయం దీపం పెడతారమ్మా శివుడికి.
చూసారు కదా, ఇదే
తీసుకోమ్మా, శివుడికి దీపం పెట్టి కొబ్బరికాయ ఒకటనమ్మా. చక్రతీర్థం శివాలయం మహాదేవ మందిర్ తీయాలగా.
శివాలయం అంట. ఓ కనబడుతుంది కదండి, ఇదే దేవుడు శివుడు. చాలా బాగుంది అలంకరణ అయితే అద్భుతంగా ఉందండి నిజంగా. కనబడుతుందా? వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివుడు, ఇటుపక్క శంకు చక్రాలు, ఆంజనేయ స్వామి. బాగుందండి, చాలా బాగుంది. జనాలు వస్తున్నారు బాగా ఫుల్గా. ఇక్కడ ఎంట్రన్స్ కనపడుతుంది కదా, ఇదే వేణుగోపాల స్వామి శ్రీకృష్ణుడు. లోపలికైతే ఇది లేదు, ఎంట్రన్స్ లేదు. వీడియో not allowed, ప్రతి చోట ఇదే పరిస్థితి, వీడియో not allowed. ఎదురుగుండా అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉన్నది, ఎక్కడ వీడియో తీయనివ్వట్లేదండి. ఇక్కడ బాగుంది, ఇది పక్షి చెట్టుకి కట్టేసి భలే తిప్పుతున్నారు. హండ్రెడ్ రూపీస్, వన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు రేట్లు. షాపులు అయితే బోల్డ్ ఉన్నాయండి, చాలా చాలా షాపులు ఉన్నాయి, ఒకటి రెండు కాదు చాలా ఉన్నాయి. కనబడుతుంది. అమ్మో ఈవిడ ఎవరో చూడండి బంగారం. ఈవిడ మమ్మల్ని ఫాలో అవుతుంది ఇన్స్టా త్రీ సిక్స్టీ, ప్రతి వీడియో క్యాప్చర్ చేస్తుంది ఈవిడ.
Tea coffee tea coffee tea coffee tea coffee.
ఇదేంటో తెలుసా, బంగాళదుంప ఫ్రై యాభై రూపాయలు అంట, ఒక పొలంకి వచ్చింది. ఇది చూసారుగా, ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, ఫిఫ్టీ రూపీస్. ఆ పక్కన బజ్జీలు అవన్నీ ఉన్నాయి. భోజనం చేయాలని చెప్పేసి తీయలేదు ఇంకా, దాని గురించి ఆగాం.
ఆ పక్కన ఫుట్బాల్ సైజులో పెద్ద బోండాలు ఉన్నాయి చూడండి. ఫుట్బాల్ సైజులో ఉన్నాయి ఈ బోండాలంట. ఒకటి నలుగురు తినొచ్చు, అంతంత ఉన్నాయి. రేట్లు కూడా అలాగే ఉన్నాయిలేండి, మామూలుగా లేదు. బ్రెడ్ బజ్జీ అయితే ముప్పై రూపాయలంట.
ఇది ఎవడనా?
అబ్బా ఆకలేస్తుందని చెప్పి తినడానికి తీసుకున్నాండి యాభై రూపాయలది. ఇంకో ఎలా తింటుందో చూసారా, ఆకలి మీద ఉన్న పులి. Akashganga ఎంటర్ అవుతున్నాం. ఆకాశగంగకి స్టార్టింగ్ పాయింట్. షాపులన్నీ దాటుకొచ్చేసాం. ఇక్కడ నుంచి ఇటే వెళ్దాం. పక్కనే ఉన్న ఆ గుడి కనబడుతుంది కదా మీకు, అదే ఇదిగో గుడి కనబడుతుందా గుడి, అదేనమాట. ఇక్కడ నుంచి ముందుకెళ్ళడమే. వాటర్ వస్తూ ఉంటుంది ఇక్కడ, బాగుంటుంది వాటర్. అది ఎక్కడికి వెళ్ళినా జనాలు అబ్బా, ఫుల్గా జనాలు, ఎక్కడికి వెళ్ళినా జనాలు. అదిగో అదో గుడి, ఇదో గుడి. మా ఇక్కడ ఇక్కడ చూసారా మా ఓనర్ సైన్యం, మా ఫ్రెండ్ కుర్రగాడు. ఇదిగో ఏమంటున్నాడో చూద్దాం. బాసు పరిగెడుతున్నాడు పైకి. ఇక్కడ ఉడతలు కూడా వస్తాయండి, పెద్ద పెద్ద ఉడతలు వస్తాయి. ఫోటో వ్యూ అక్కడ కనబడుతుంది కదా, ఫోటో వ్యూ అది.
మా ఏరి
ఇది గుడి అండి, గుడి ఎంట్రన్స్ వస్తుంది చూడండి. లోపల కావాలి మనం ఫోటో తీసుకోవడానికి అనుమతించరు అనుకుంటా.
అంతేలే.
పదండి, రా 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 రా,
చలో కొంచెం చాక్లెట్.
జేబులోనే ఉన్నా. ఓం శ్రీ ఆంజనేయ స్వామి నమో నమః. అంజనాదేవి గుడి అనేది ఇక్కడి నుంచి ఒకసారి దీపం దీపం దర్శనం చేసుకుని వద్దాం.
నారాయణాచల, అంజనాచల, సప్తగిరి పర్వత.
ఇక్కడ నుంచి వాటర్ ఫాల్కి వెళ్తున్నాం అండి. ఇక్కడికి నుంచి కనబడుతుంది చూసారా వాటర్ ఫాల్. పదండి. బాటిల్లో పట్టుకుంటారే పట్టి ఏంటి నెత్తి మీద చల్లుకోవడానికి. Akashganga, Akashganga బాబా అంత దూరం వెళ్ళి ఎక్కడి నుంచి పట్టుకొస్తాం.
ఎక్కడ తెస్తున్నావు?
పద కిందకి వెళ్దాం మనం, కిందకి వెళ్దామే.
నువ్వు ఎక్కడే ఉండు.
బాటిల్ తెస్తావా? జనాలు అయితే ఫోటోలు తీసుకోవడానికి బాగా వస్తున్నారు. ఇదిగో చూడండి, చాలా పెద్దది లోయ అయితే చాలా పెద్దది ఉంది. అందరూ వచ్చి తీసుకోవడానికి.
చూద్దాం, తీసుకుందాం. ఇక్కడి నుంచి ఇంకో ఆ కిందకి వెళ్ళాలి. Akashganga కి వాటర్ బాటిల్కి వెళ్ళింది మా ఆవిడ. అక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకుని ఆ వాటర్ పట్టుకుని అలా ఒకసారి చూసుకుని జాలీగా పైకి వస్తాం. నెక్స్ట్ పాపనాశనానికి వచ్చామండి. నడుచుకుంటూ వెళ్తున్నాం. షాపింగ్ మాల్ అన్నీ వదిలే గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ అవన్నీ చూసుకుని. ఈవిడ ఎప్పుడు ఇక్కడే ఉంటుంది.
చల్లగా ఉందా? ఏడు రూపాయలు కొంగు కట్టింది రెండు వందలు, ఆరు వంద ఏడు వంద నీకు ఊరికే కట్టలేదు అంతే. వద్దొద్దు పది.
papanasanam బ్రిడ్జి దగ్గరికి వచ్చాం. ఈ టర్నింగ్ తిరిగితే గుడి.
తిరుమలలో
రిస్ట్రిక్టెడ్ ఏరియా ఏరియా అంటే ఇది. లోపలికి వెళ్ళడానికి ఏం లేదు. కనపడుతుంది కదా, ఆ లోపల వాటర్ ఉంటుంది. పద పద. ఇక్కడ నుంచి ఏం కనపడతాం మనం, అక్కడికే దిగాల. మా ఓడు చూడండి, మా ఫ్రెండ్. హలో. అంత ఎత్తులో చూడండి, అక్కడ ఏదో కనపడుతుంది ట్యాంక్ టైపు. ఆశ్చర్యంగా ఉంది నిజంగా, అంత దూరం వెళ్ళి ఎలా కట్టారా అని. నాకు ప్రతి చోట ఎదురవుతుంది. ఇన్స్టా త్రీ సిక్స్టీ పెట్టుకున్న ఆవిడ బ్లాక్ చేస్తుంది, ఏం చేస్తుందో తెలియదు. కన్నడ అడుగుదాం అనుకుంటున్నా అసలు యూట్యూబరా ఏంటి ఏం విషయం అని. ప్రతిదీ క్యాప్చర్ చేస్తుంది ఆవిడ. ఇక్కడ వాటర్ చూసారా, దీన్ని మొత్తం నెత్తిపైన చల్లుకుంటున్నారు. papanasanam అంట. ఇక్కడికి వస్తే మన చేసిన పాపాలన్నీ పోతాయని ఒక ఇది. ఇక్కడ నుంచి మొత్తం మనం డ్యామ్ అన్నీ చూడొచ్చు అనమాట. ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి ఇక్కడ నుంచి.
ఇది ఇంకా కిందకి వెళ్ళాలా?
కిందకి వెళ్ళి చూపిస్తాను చూడండి, మీకు కనబడుతుంది కదండి. ఇక్కడ అన్ని జలపాతాల నుంచి వస్తాయంట వాటరే ఇక్కడ అన్ని ఇక్కడ జారుతుందంట. అందుకే ఇది papanasanam అంటారు.
పని.
నేను కూడా నీళ్ళు చల్లుకున్నాను. ఇక్కడి నుంచి గుడికి వెళ్దానండి. అమ్మవారు కూడా ఉన్నది ఇక్కడ. గుడి చూపిస్తాను పదండి. జనాలు చూసారా అసలు, గంగాదేవి అమ్మవారు అంట.
హిందీ వాళ్ళు వచ్చేసారు ఇక్కడ.
ఇక్కడి నుంచి అయితే కనపడుతుంది చూడండి. సరే, అమ్మవారు శ్రీ గంగాదేవి అమ్మవారు అంట. బాగున్నారు ఇక్కడ. పాత గుడి అలంకరణ చేస్తున్నారు. ఇదే బ్రిడ్జ్. ఇక్కడ నుంచి ఓవర్గా వాటర్ ఫాల్ వెళ్తే అక్కడ నుంచి కిందకి ఎలా వెళ్తుంది. అటువైపు వెళ్ళడానికి అయితే దారి లేదు, మొత్తం మూసేసారు, రిస్ట్రిక్టెడ్ ఏరియా అంట. ఇక్కడ మాత్రం ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటుందండి. ఇక్కడ మీకు కనబడుతుంది కదా ఇదంతా. ఇక్కడ నుంచి మనం వెనక్కి ప్రయాణం పైకి. క్రౌడ్ అయితే ఫుల్ అండ్ ఫుల్ క్రౌడ్ చూస్తున్నారుగా, మస్తున్నారు జనం, మామూలుగా కాదు. ఇక్కడ కోతులు చాలా ఉన్నాయండి. కోతులు అయితే తక్కువ లేవు. పెద్ద కోతి అయితే ఇదిగోనండి ఇక్కడ ఉంది, డ్రెస్ వేసుకుని.
మన తీరవి తిప్పని కొట్టేస్తున్నట్టుగా వీడియో
మావాడు బొట్టేడుతుందంట. ఇదిగో బాగా వచ్చిందా లేదో చెప్పండి కొంచెం. ఓకే, ఎన్ని బొట్లు వేసుకుంటావు బాబు?
పైన ఎట్టు బాబా, కింద ఎందుకు వెళ్తున్నావు? గందరగోళంగా.
ఓకే, ఇక్కడ నుంచి నెక్స్ట్.